హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈ మధ్య కాలంలో టైలర్లకు వచ్చి princess cutting, princess cutting, princess cutting. ఈ ప్రిన్సెస్ కటింగ్ చాలా ఈజీ అండి. మనీ కూడా మనకి నార్మల్ బ్లౌజ్ కన్నా దీనికి డిమాండ్ ఎక్కువ. ప్రిన్సెస్ కటింగ్ చాలా సింపుల్గా ప్రాసెస్లో నేను చెప్తాను. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు ఈజీగా కట్ చేసేసుకుని సింపుల్గా ఏ రీమార్క్ లేకుండా మీరు కుట్ట కుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ కటింగ్ అండి. ఎందుకనంటే మనకి నేను చూపిస్తూ ఉంటాను ప్రతి ఒక్క వీడియోస్లో. అలాగే ఈ వీడియో కూడా మీకు అర్థమయ్యేలాగా బిగినర్స్కి వీడియో అయితే షేర్ చేస్తాను. చాలా మంది అడిగారు ప్రిన్సెస్ కటింగ్ చెప్పమని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేద్దామండి. ఫస్ట్ నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను చూడండి. నేను బ్యాక్ అది చూపించట్లేదు, ఓన్లీ ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ చూపిస్తున్నా. ఆల్రెడీ ఇలా కట్ చేసేసుకున్నా అండి నేను. ఫ్రంట్ బ్యాక్ అలా కట్ చేసుకున్నా, ఫ్రంట్ అలాగే కట్ చేసుకుంటాం కదా ప్రిన్సెస్ కట్, సేమ్ అలా కట్ చేసుకుంటాం. ఇది నేను ఇప్పుడు ఎలా కటింగ్ వెయ్యాలి, ఈ ఫ్రంట్ ఓపెన్ లేన్ సైడ్ నుంచి చూడండి, ఓపెన్ లేన్ సైడ్ నుంచి త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నామండి. త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మళ్ళీ టూ ఇంచెస్ మార్కింగ్ గీసుకోవాలి. టూ ఇంచెస్ టూ ఇంచెస్ నుంచి చూడండి ఇక్కడే అన్హోల్ దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ అండి. మీకు ఎవ్వరు చెప్పరు ఇంత ఈజీగా. చూడండి, ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ గీసుకోండి. ఫైవ్ అండ్ హాఫ్ మార్కింగ్ గీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏదైతే మేము మన మార్కింగ్ గీసుకున్నామో త్రీ ఇంచెస్ అక్కడి నుంచి దాని సూట్గా అంటే స్కేల్ పెట్టుకుని గీసుకున్నా ఓకే, పైనుంచి షోల్డర్ నుంచి కిందికి టెన్ ఇంచెస్కి మార్కింగ్ గీసుకోవాలి. టెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ గీసుకోవాలి. అప్పుడు స్కేల్తో స్ట్రైట్గా గీత గీసుకోవాలి. ఫస్ట్ ఏదంటే త్రీ ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా రావాలండి. మిగతా టూ ఇంచెస్ దగ్గరని మనకి క్రాస్గా వస్తుందండి. ఇప్పుడు మనం రౌండ్ స్కేల్ ఒకటి తీసుకోవాలి. ఆ రౌండ్ స్కేల్ నుంచి అన్హోల్ ఎక్కడైతే మార్కింగ్ గీసుకున్నామో ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ అండి. ఇది మంచిగా కుదిరిందనుకో కటింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకొకసారి మార్కింగ్ గీసి చూపిస్తున్నాను, మీరు అస్సలు ఒకటికి రెండు సార్లు చూడండి. చాలా సింపుల్ అండి. అసలు నేను ఎంత ఈజీగా చెప్పానో ప్రిన్సెస్ కట్. చాలా అని అనుకుంటారు అందరూ, ఏంటి చాలా టఫ్గా ఉంది, నాకు కుదరట్లేదు ఏదో. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ అంటే షేప్ రాకుండా ఒక బాక్స్ షేప్లో వచ్చేలా కదా, మన షేప్ రాకూడదు. షేప్ రాకుండా ఉండడానికి అందరూ ప్రిన్సెస్ కట్ కుట్టించుకుంటున్నారు. ఇంకా చూడండి, చాలా ఈజీ ఇలాగే జాయింట్ వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ప్రిన్సెస్ కటింగ్ అన్నది ఎవరైనా బిగినర్స్ అయినా మంచిగా కటింగ్ వేసుకుని కుట్టవచ్చండి. ఎందుక మనకి ప్రిన్సెస్ కటింగ్ చాలా హార్డ్ అని అందరు అనుకుంటున్నారు, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అనిపిస్తుంది, పర్ఫెక్ట్ కూడా ఉంటుంది మాస్టర్ కటింగ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి రౌండ్గా కుట్టి వేయాలండి. కుట్టినప్పుడు కూడా చా వంకర డింకర వంకర డింకర అస్సలు కుట్టొద్దు. ఎందుకనంటే నా దగ్గర నేర్చుకుని వాళ్ళు వంకర డింకర వంకర డింకర కుడతారు కాబట్టి నేను చెప్తున్నా. ఫస్ట్ వాళ్ళకి రాదు, మంచిగా ఒక లేవుల్లో కుట్టు వేయడం నేర్చుకోండి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, అంటే ఒకటే లేవులో ఒక హాఫ్ ఇంచ్ మీరు మార్కింగ్ గీసేసుకోండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్లో ఒక ఒక్క లేయరు మార్కింగ్ గీసేసుకోండి, ఆ మార్కింగ్ మీద నుంచి కుట్టు రానివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం ప్రిన్సెస్ కటింగ్ అన్నది ఎవరన్నా కుట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు చాలా ఈజీ అండి. ఎలా వచ్చింది ఇప్పుడు, చాలా బాగా వచ్చింది కదా. టూ సైడ్ కూడా మనం జాయింట్ వేసేసుకుందాం. మీ దగ్గర కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోవడానికి ఇష్టపడరన్నమాట ఇలా కుట్టిస్తే. నేను హామీ అండి మీకు. ఎందుకనంటే మన దగ్గర ఫినిష్ ఫినిషింగ్ నచ్చినట్లయితే వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారండి, వెళ్ళరు. టూ సైడ్స్ కూడా సేమ్ అలాగే ఎగ్జాక్ట్లీ వేసేసుకోవాలి. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే మధ్య భాగంలో రౌండ్ అయితే రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కొంచెం ఎగస్ట్రా వచ్చినా కానీ కట్ చేసుకోవచ్చు, మీకు ప్రాబ్లం ఏం లేదు. అంటే లైనింగ్ కొంచెం సాగడం వల్ల అలా వస్తుంది ఒక్కొక్కసారి.
మీకు ఏ మాత్రం డౌట్స్ ఉన్నా, ఏ మాత్రం అర్థం అవ్వకపోయినా మళ్ళీ వీడియో షేర్ చేయండి అని ఒక మెసేజ్ చేయండి, కామెంట్. నేను తప్పకుండా మీకోసం మళ్ళీ ఒక వీడియో చేసి షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో మాస్టర్ కటింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ ఫ్రాక్స్ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you.